మాయలో ఉన్న వాళ్ళు ఉన్నారో నాకంటూ ఏ ఫామ్ హౌజ్ లేదు స్పష్టంగా చెప్తా ఉన్నా నా మిత్రుడు ఒక ఆయనకి ఫామ్ హౌస్ ఉంటే నేను లీజ్ మీద తీసుకున్నమాట వాస్తవం ఒక ఏడు నెలల నుంచి లీజ్ మీద ఉన్నమాట వాస్తవం ఒకవేళ అది ఎఫ్టీఎల్లోనో బఫర్లోనో ఉంటే నా మిత్రుడికి నేను చెప్తా దగ్గర ఉండి అవసరమైతే నేను కూడా పోయి ఎందుకంటే నేను లీజ్ మీద ఉన్నా కాబట్టి అక్కడే ఉండి నేను దగ్గరుండి వస్తాను ఒకవేళ అని ఏమైనా తప్పు ఉంటే ఎఫ్టీఎల్లో బఫర్లో ఉంటే నేనే దగ్గర ఉండి దగ్గరుండి కులగొట్టించొస్తా కానీ నేరుగా అక్కడి నుంచి బయలుదేరి నాతో పాటు రండి మంత్రులు పెద్ద పెద్ద కాంగ్రెస్ లీడర్లు ఎఫ్టీఎల్లల్లో బఫర్లలో కట్టిన రాజభవనాలు నేను కూడా తీసుకొని మీ అందరూ కలిసిపోదాం నాతో పాటు మీరు కూడా రండి మీడియా నేను దగ్గరుండి తీసుకొని పోతా నిన్న మొన్నటి నుంచి నేను కూడా చూస్తా ఉన్న సోషల్ మీడియాలో ఎట్లా బ్రహ్మాండంగా జూములు పెట్టి మరీ తీసినారు గూగుల్ ఎర్త్ అది గూగుల్ మ్యాప్స్ అయ్యిందో కానీ చాలా చక్కగా పెద్ద పెద్ద కాంగ్రెస్ నాయకులు పేర్లు చెప్పమంటారా రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తర్వాత కేవీపీ రామచంద్రరావు గారు ఆ తర్వాత పట్నం మహేందర్ రెడ్డి గారు ఎఫ్టిఎల్లో తర్వాత బా సుకేందర్ రెడ్డి గారు కౌన్సిల్ చైర్మన్ గారు తర్వాత మన ఇం మధు యాజ్కి గారు ఇంకా చాలామంది ఉన్నారు ఇంకా ఇంకొకటి కూడా ఉంది రేవంత్ రెడ్డి గారిది కూడా ఏడు వందలు నేను చూపెడతాను మీకు మీరు వస్తా అంటే రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా చూపెడతాం